పక్కన ఫోటోలో కనిపిస్తున్నాడు కదా, అతని పేరు అర్జిందర్ సింగ్, పంజాబ్, ఇండియా. అతను ఫ్లోరిడాలో ఒక నిర్లక్ష్యమైన పని చేశాడు. ఆ పని వలన అతని జీవితం కంప్లీట్గా సర్వనాశనం అయిపోయింది. అతని జీవితమే కాకుండా ఇంకా ముగ్గురు జీవితాలను నాశనం చేశాడు. అతను చేసిన నిర్లక్ష్యం ఏంటంటే, ఒక పెద్ద హైవే మీద అతని ట్రక్ డ్రైవరు ఒక పెద్ద హైవే మీద యూటర్న్ తీశాడు. అక్కడ యూటర్న్ తీయకూడదు యాక్చువల్గా అయితే. ఇతను యూటర్న్ తీసే సమయంలో సడన్గా అటు సైడ్ నుంచి కారు వచ్చేసి మధ్యలో ఢీకొనింది. ఢీకొంటే కారులో ఉన్న ముగ్గురు అక్కడక్కడ స్పాట్లోనే చనిపోయారు. అమెరికా ఫ్లోరిడాలో జరిగింది ఇది. అమెరికా ఫ్లోరిడాలో ముగ్గురు స్పాట్లో చనిపోయారు. ఇతన్ని అరెస్ట్ చేశారు. ప్రస్తుతానికి జైల్లో ఉన్నాడు. నలభై ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు ఇంకా క్లారిటీ అయితే లేదు, కానీ నలభై ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్తున్నారు. పంజాబ్లో మొత్తం ఇతని గురించి సంతకాలు సేకరిస్తున్నారు. అంటే ఇతను తప్పు చేశాడు తప్పు చేశాడు కానీ ఇతన్ని క్షమించండి, అతను కావాలని చేయలేదు తప్పు అని పంజాబ్లో చాలా పెద్ద ఎత్తున సంతకాలు సేకరిస్తున్నారు. పంజాబ్లో ఉండేవాళ్ళు, విదేశాల్లో ఉండేవాళ్ళు అందరూ ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి సంతకాలు సేకరిస్తున్నారు. అది ఏం జరుగుతుందో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో మాత్రం నలభై ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంది అంటున్నారు. ఇతను చేసిన తప్పు అదే, అంతే. ఓన్లీ యూటర్న్ తీశాడు. అంటే తెలియక తీశాడో తెలియ తీశాడో తెలియదు, కానీ అక్కడ యూటర్న్ తీయకూడదు. చాలా అక్కడి నుంచి కారు చాలా ఫాస్ట్గా వచ్చేసి ఢీ కొట్టింది. అంతే, స్పాట్లోనే ముగ్గురు చనిపోయారు. ఇతను అరెస్ట్ చేశారు, జైల్లో ఉన్నాడు. అసలు ఏం జరుగుతుందో తెలియదు ఇంకా, కానీ ప్రస్తుతానికి ట్రెండింగ్లో ఉంది ఈ న్యూస్ వచ్చేసి. కొందరైతే సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళైతే అతను మర్డర్ చేశాడా, చేయలేదు కదా, అతను చేసింది యాక్సిడెంట్, మర్డర్ కాదు యాక్సిడెంట్ చేశాడు, దానికి ఎంత పెద్ద శిక్ష చేస్తారని కొందరంటే, లేదు కొందరు అతను అతను నిర్లక్ష్యం వల్లే చేశాడు, ఒక కుటుంబాన్ని వీధిలో పడేశాడు, దానివల్ల ఇదంతా జరిగింది, అందుకని అతను ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అంటున్నారు. కొందరైతే అతనికి దయచేసి క్షమా కొంచెం క్షమాభిక్ష పెట్టండి, శిక్ష తగ్గించండి, అతను కావాలని చేయలేదు అంటున్నారు. మరి ఏం జరుగుతుందో తెలియదు ప్రస్తుతానికైతే. ఇంకా ప్రస్తుతానికి ఫుల్ ట్రెండింగ్లో ఉంది న్యూస్ ఇది. ఇండియా అతను, పంజాబ్ అతను, ఫ్లోరిడాలో జరిగింది, అమెరికా ఫ్లోరిడాలో. డ్రైవర్ అన్నలు తమ్ముళ్ళు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మనం చేసే నిర్లక్ష్యానికి కొందరు బలి కావచ్చు, అలాగే కొందరు చేసే నిర్లక్ష్యానికి మనం కూడా బలి కావచ్చు. అందుకనే డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నిదానంగా డ్రైవింగ్ చేయండి. ఎందుకంటే బండి అనేది ఒక్కసారి మన కంట్రోల్ తప్పిన తర్వాత ఏం జరుగుతుందో మనకే తెలియదు. అందువల్ల చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మనం మన జీవితాన్ని కాపాడండి, ఇతర జీవితాలను కూడా ఇబ్బంది పెట్టకండి. అంతే. Thank you.